తెలంగాణలో భారీగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా సజ్జనార్, హోంశాఖ సెక్రటరీగా సివి ఆనంద్ నియమించారు. ఇంటెలిజెన్స్ చీఫ్ గా విజయ్ కుమార్, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గా రఘునందన్ రావును నియమించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గా హరిత, స్పెషల్ సెక్రటరీగా సందీప్ కుమార్ జానును ప్రభుత్వం నియమించింది. తెలంగాణలో భారీగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. హైదరాబాద్ లో పోలీసు కమిషనర్ గా సజ్జనార్, హోంశాఖ సెక్రటరీగా సివి ఆనంద్ ను నియమించారు. ఇంటెలిజెన్స్ చీఫ్ గా విజయ్ కుమార్, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గా రఘునందన్ రావును నియమించారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
తెలంగాణలో ఐఏఎస్ ఐపీఎస్ ల బదిలీలు పెద్ద ఎత్తున జరిగాయి. దీనికి సంబంధించి తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఆరుగురు ఐఏఎస్ అధికారులు, ఇరవై మూడు మంది ఐపీఎస్ అధికారులకు బదిలీలు, పోస్టింగ్లను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే మనం హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా సజ్జనార్ నియామకమయ్యారు. అదేవిధంగా హోంశాఖ కార్యదర్శిగా సివి ఆనంద్, ఇంటెలిజెన్స్ చీఫ్ గా విజయ్ కుమార్, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గా ప్రస్తుతము అగ్రికల్చర్ సెక్రటరీగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ రఘునందన్ రావు నియామకమయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గా హరిత. అదేవిధంగా ఈ ఐఏఎస్ లో చూసుకున్నట్టయితే ఆరుగురు బదిలీ కావడం జరిగింది. ఐపీఎస్ లో ఇరవై మూడు మంది బదిలీ కావడం జరిగింది. ఆర్టీసీ ఎండీగా నాగిరెడ్డి నియామకమయ్యారు. ఇంటెలిజెన్స్ చీఫ్ గా విజయ్ కుమార్, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గా శిఖా గోయల్, అదేవిధంగా గ్రేహౌండ్స్ ఏడీజీగా అనిల్ కుమార్, ఫైర్ డీజీగా విక్రమ్ సింగ్ లను నియామకం వాళ్ళను చేస్తూ ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. ఒకసారి మనం ఈ ఐఏఎస్ ఆఫీసర్ల బదిలీలు చూసినట్టయితే ఆ ప్రధానంగా ఎక్కడి నుంచి ఎక్కడికి బదిలీ అయ్యారనే ఒక అదే అంశాన్ని పరిశీలించినట్టయితే ప్రధానంగా ఎవరైతే సీనియర్ అధికారులు ఉంటారో ఇప్పటికే సీనియర్ ఐఏఎస్ అధికారులుగా ఉన్నటువంటి Syed Ali Murtaza nineteen ninety nine batch చెందినటువంటి ఐఏఎస్ ఆఫీసర్, ఈయన principal secretary government commercial taxes and excise department నుంచి ఆ principal secretary government general administration G A D department కు అదనపు అడిషనల్ ఛార్జ్ ఈయనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ అదనపు ఏదైతే ఎఫ్ఎస్సిగా నిర్వహిస్తున్నటువంటి ఈ పోస్ట్ లో ఉన్నటువంటి రఘునందన్ రావును ఇక్కడ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఇక రఘునందన్ రావు ఈ పోస్ట్ లో ఈయన రావడం జరిగింది. అదేవిధంగా ఈ స్థానంలో కె హరిత ఐఏఎస్ రెండు వేల పదమూడు స్థానంలో ఆ ఈమెకు ట్రాన్స్పోర్ట్ ఏదైతే కమిషనర్ గా పోస్టు నియమించబడ్డాడు. అదేవిధంగా వికే సురేంద్ర మోహన్ ఐఏఎస్ ఆఫీసర్ చూసినట్టయితే ఈయన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ నుంచి ఈయన government agriculture and cooperative department సెక్రటరీగా నియమించబడ్డాడు. సో ప్రస్తుతం రఘునందన్ రావు ఈ స్థానం నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి సో ఈయనకు అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇక మనం చూస్తున్నట్టయితే సందీప్ కుమార్ జా వివాదాలకు గతంలో మనం చూసినట్టయితే రెండు మూడు వివాదాలు కూడా ఆయన సందీప్ కుమార్ జా పై రావడం జరిగింది. ఈయనను ప్రస్తుతము ఏదైతే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గా కొనసాగుతా ఉన్నారో ఈయనను స్పెషల్ సెక్రటరీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ గా రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ గా నియమించబడడం జరిగింది. ఇక ఐపీఎస్ ల విషయానికి వచ్చినట్టయితే Ravi Gupta special chief secretary home department గా ఉన్నటువంటి రవి గుప్తాను executive vice chairman director general for good governance సిజిజికి నేను బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా C V Anand I P S officer C V Anand ను హైదరాబాద్ పోలీస్ కమిషనర్ నుంచి తప్పించి special chief secretary government home department కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా Shikha Goyal I P S officer nineteen ninety four batch చెందినటువంటి శిఖా గోయల్, సో ప్రస్తుతం ఆమె T G cyber security bureau wing నిర్వహిస్తా ఉన్నారు. సో ఆమె అక్కడి నుంచి director general vigilance and enforcement మరియు ex officio principal secretary government జిఏడికి so transfer కావడం జరిగింది. అదేవిధంగా అదనపు బాధ్యతలు director T G cyber security bureau post కు ఫుల్ అడిషనల్ ఛార్జీగా అంటే ఎఫ్ఎస్సిగా అదనపు బాధ్యతలు కూడా ఆమె నిర్వహిస్తారని చెప్పి ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఇక Swathi Lakra I A S I P S officer nineteen ninety five batch చెందినటువంటి స్వాతి లక్రా, సో ప్రస్తుతం ఆమె additional director general of police organisation and home guards నిర్వహిస్తా ఉన్నారు. సో అక్కడి నుంచి సో అదనపు బాధ్యతలు director general special protection force కు సో అదనపు బాధ్యతలు కూడా ఆమెకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా I P S officer Muralidhar Bhagwat I P S officer nineteen ninety five batch, so ఇతన్ని additional director general of police L and O అదనపు బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. ఈయనకు director general of police post కు ఎఫ్ఎస్సిగా అదనపు బాధ్యతలు ఇస్తూ సో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా Charu Sinha I P S officer nineteen ninety six batch చెందినటువంటి చారు సిన్హాను ప్రస్తుతం additional director general of police C I D గా కొనసాగుతా ఉన్నారు. ఆయనకు అదనపు బాధ్యతలు director general anti corruption bureau A C B post లో సో అదనపు బాధ్యతలు అప్పగిస్తూ సో పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ అదనపు ఏదైతే బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పోస్ట్ విజయ్ కుమార్ ఇక్కడ నుంచి రిలీవ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక doctor Anil Kumar nineteen ninety six batch I P S officer, ఈయన additional director general of police personnel so ప్రస్తుతం అయితే నిర్వహిస్తా ఉన్నారు. సో అక్కడి నుంచి ఈయనను additional director general of police operations and Greyhounds Octopus గా నియామకం చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఆ పోస్ట్ లో స్టీఫెన్ రవీంద్ర ఉన్నారు. సో అతని స్థానంలో సో అనిల్ కుమార్ ను నియామకం చేయడం జరిగింది. ఇక సజ్జనార్ విషయానికి వచ్చినట్టయితే ఆ ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా ఆయన కొనసాగుతా ఉన్నారు. సో ఆయనను హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి సివి ఆనంద్ ప్లేస్ లో ఈయన సజ్జనార్కు బాధ్యతలు ఇస్తూ ప్రభుత్వం అయితే ఈ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా వైవి నాగిరెడ్డి, సో ప్రస్తుతం ఆయన director general of Telangana disaster response fire services డీజీగా కొనసాగుతా ఉన్నారు. సో ఆయనను మేనేజింగ్ డైరెక్టర్ ఎండీగా తెలంగాణ రాష్ట్ర road transport corporation R T C ఎండీగా so ఆయనను పోస్టింగ్ ఇస్తూ సో ఉత్తర్వులు వెలువడ్డాయి. అదేవిధంగా Devendra Singh Chauhan I P S officer nineteen ninety seven batch, ఈయనను principal secretary government F S C department ex officio commissioner civil supplies గా ప్రస్తుతం ఆయన కొనసాగుతా ఉన్నారు. ఆయనను additional director general of police multi zone two గా సో నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఈ విధంగా చూస్తున్నట్టయితే ఇరవై మూడు మంది దాదాపు ఐపీఎస్ ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను పెద్ద ఎత్తున బదిలీలు చేయడం జరిగింది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే ఈ పెద్ద ఎత్తున ఐపీఎస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కూడా ఊహాగానాలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ పెద్ద ఎత్తున ప్రక్షాళన అయితే ప్రభుత్వంలో జరుగుతున్నట్టుగానైతే ఈ బదిలీలను, పోస్టింగ్లను బట్టి చూస్తే అర్థమవుతా ఉంది.
Right Raju, thank you. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల జీవో విడుదలైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్దమైంది. ఈ క్రమంలో ఇవాళ ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశానికి సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సహా ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఈ క్రమంలో బీసీ రిజర్వేషన్లపై స్పష్టత రావడంతో ఇక ఎన్నికల నగారా మోగడమే ఆలస్యమని తెలుస్తోంది. ఇక మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత ప్రణాళికను ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది.
స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు డీజీపీ, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించనుంది. సాయంత్రానికి స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు అవసరమైన కసరత్తు దాదాపు పూర్తయినట్లు సమాచారం. పంచాయతీరాజ్ శాఖ క్షేత్రస్థాయిలో జిల్లా పరిషత్ ముఖ్య అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులతో సంప్రదింపులు చేస్తోంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే రిటర్నింగ్ అధికారుల నుంచి చెక్ పోస్టుల వరకు అన్నింటినీ ఎంపీడీఓలు ఖరారు చేసినట్లు సమాచారం. ఇక క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది ఎవరూ సెలవులు తీసుకోవద్దనే సూచన కూడా వెళ్లినట్లు తెలుస్తోంది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల జీవో విడుదలైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ఈ క్రమంలో ఇవాళ ఉదయం పదకొండు గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశానికి సిఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సహా ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ క్రమంలో బీసీ రిజర్వేషన్లపై స్పష్టత రావడంతో ఇక ఎన్నికల నగారా మోగడమే ఆలస్యమని తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత ప్రణాళికను ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు డీజీపీ, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించనుంది. సాయంత్రానికి స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు అవసరమైన కసరత్తు దాదాపు పూర్తయినట్టు సమాచారం. పంచాయతీరాజ్ శాఖ క్షేత్రస్థాయిలో జిల్లా పరిషత్ ముఖ్య అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులతో సంప్రదింపులు చేస్తోంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే రిటర్నింగ్ అధికారుల నుంచి చెక్ పోస్టుల వరకు అన్నింటినీ ఎంపీడీఓలు ఖరారు చేసినట్లు సమాచారం. ఇక క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది ఎవరూ సెలవులు తీసుకోవద్దనే సూచన కూడా వెళ్లినట్టు తెలుస్తోంది.
Welcome back. Hyderabad లో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. వర్షాల ధాటికి మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో మూసారాంబాగ్ చాదర్ ఘాట్ వంతెనలపై నుంచి మూసీ వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. ముసరాంబాగ్ వంతెనపై పది అడుగుల మేర వరద ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. ఇక మరోవైపు చాదర్ ఘాట్ చిన్న వంతెనపై నుంచి వరద ఆరు అడుగుల మేర ప్రవహిస్తోంది. ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు ఈ రెండు బ్రిడ్జిలపై రాకపోకలు నిలిపివేశారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. మూసీలోకి వరద పోటెత్తడంతో మహాత్మా గాంధీ బస్టాండ్ లోకి నీరు చేరింది. బస్టాండ్ పరిసర ప్రాంతాలు చెరువును తలపిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు అక్కడే చిక్కుకుపోయారు. రోప్ సాయంతో ప్రయాణికులను తరలిస్తున్నారు. బస్సులను కూడా నగర శివార్లోనే అధికారులు నిలిపివేశారు. మూసీ పరివాహక ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో ఉన్నాయి. నలభై ఐదు ఏళ్లలో ఇంత భారీ వరద చూడలేదంటున్నారు స్థానికులు. ఎంజీబీఎస్ పరిస్థితిపై cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. అక్కడి పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. లోతట్టు ప్రాంతాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే ముంపునకు గురైన ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలిపారు. అవసరమైన చోట పునరావాసం కల్పించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. అదేవిధంగా ఎంజీబీఎస్ కు వచ్చే బస్సులను ప్రత్యామ్నాయ రూట్లకు మళ్లించాలని ఆదేశించారు. బతుకమ్మ, దసరా పండుగల వేళ వివిధ జిల్లాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఆర్టీసీ విభాగం తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు సీఎం రేవంత్. రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ పవన్ అందిస్తారు. పవన్,
ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో వరద నీరు రావడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ప్రధానంగా చూస్తే మాత్రం నిన్న కురుస్తున్న యొక్క భారీ వర్షాలకు మూసి పూర్తిగా పరివాహక ప్రాంతాలన్నీ కూడా వరద నీరుతో యొక్క ప్రాంతాలకు సంబంధించి కూడా నీరు చేరుకున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇదంతా చూస్తే మాత్రం ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో మాత్రం పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఎందుకంటే ఎంజీబీఎస్ సంబంధించిన ప్రయాణికులు లోపల చిక్కుకున్నారు. వారంతా కూడా పోలీసులు, జిహెచ్ఎంసీ అధికారులు యొక్క రూప్ సమయంతో సహాయంతో పూర్తిగా ప్రయాణికులను కూడా బయటికి సురక్షితంగా తీసుకొచ్చి బస్సు రాకపోకలు అన్ని కూడా ఆ యొక్క దీనికి సంబంధించి ప్రత్యేక మార్గాలను కూడా ఏర్పాటు చేశారు. ప్రధానంగా చూస్తే మాత్రం మూసీకి సంబంధించి ఇక పూర్తిగా ఇటు మలక్పేట్ కావచ్చు, పురానాపూల్ సంబంధించిన ఆ యొక్క ప్రాంతాల్లో మాత్రం పెద్ద ఎత్తున చేరుకుంది. చేరుకున్న నేపథ్యంలో చూస్తే మాత్రము ఎంజీబీఎస్ వరద పరిస్థితులకు సంబంధించి ప్రయాణికులు భయాందోళన కూడా గురి అవుతున్నారు. పూర్తిగా బస్సులను కూడా రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అయితే దీనికి సంబంధించి ఆ ఎవరైతే ఈ యొక్క బస్సులకు సంబంధించి మాత్రం ప్రధానంగా ఆ ఇతర ప్రాంతాలకు వెళ్లే వారు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేకంగా కొన్ని బస్సులను కూడా ఏర్పాటు చేశారు. అయితే జూబ్లీ బస్ స్టాండ్ నుంచి రాకపోకలు నిలిచి నిలిపివేసిన నేపథ్యంలో అరంగల్, ఉప్పలు యొక్క తదితర శివారుకు సంబంధించిన ప్రాంతాల్లోనే యొక్క బస్సులు కూడా అక్కడనే నిలిపివేసి అక్కడి నుంచి అక్కడ పంపించి వేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే మరోవైపు పురానాపూల్ హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఒక భారీ నీరు రావడంతో పూర్తిగా అక్కడ కూడా రాకపోకలు కూడా నిలిపివేసిన పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే హైదరాబాద్ చాదర్ఘట్టుకు సంబంధించిన పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. చాదర్ఘట్టు ఫ్లైఓవర్ సంబంధించిన విషయంలో చూస్తే ఒక భారీ వరద నీరు ఎక్కువగా రావడంతో యొక్క ఫ్లైఓవర్ పైన రాకపోకలు కూడా నిలిపివేశారు. అయితే దీనికి సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా ఒక ఈ రోజు మరోసారి ఒక భారీ వర్షం కురిస్తే మాత్రము చాలా ఈ యొక్క పరిస్థితి దారుణంగా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే లోతట్టు ప్రాంతాలను ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించారు కాబట్టి ఇందులో మాత్రం ప్రధానంగా ఆ ఎవరు కూడా ఆ బయటికి రావద్దు. ఎందుకంటే భారీ వర్షం సూచన నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు కూడా సూచనలు జారీ చేస్తున్నారు. అయితే మూసీకి ముప్పై ఏళ్లలో ఎన్నడూ రానంత యొక్క వరద ప్రభావం కూడా వచ్చింది అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు ఆ స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఇటు హైదరాబాద్ జిహెచ్ఎంసీ సిబ్బంది ప్రమాదకర పరిస్థితుల్లో పురానాపూల్ మూసి పరివాహక ప్రాంతాలు ఉన్నాయని చెప్పి కూడా దీనికి సంబంధించి అక్కడ ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. ప్రమాదకరంగా ఉన్న ఎంజీబీఎస్ ప్రాంతాల సంబంధించి ఆ పూర్తిగా వరద నీరు ఎక్కువగా రావటము, ఆ పూర్తిగా నీట మునిగిన చాదర్ఘట్టు బ్రిడ్జికి సంబంధించిన విషయంలో కూడా పోలీసులు కావచ్చు, దీనికి సంబంధించి అత్యధికంగా ఆ పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. మరోవైపు సెలవులు కావటంతో ఎక్కువగా ప్రయాణికులు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి ఆ యొక్క పండుగకు ఊరికి వెళ్తున్న నేపథ్యంలోనే ఎక్కువగా ప్రయాణికులు వచ్చారని మాత్రం బస్సు డిపోకు సంబంధించిన వారు చెప్తున్నారు. అయితే వరద సంబంధించిన ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా రావద్దు అనేది మాత్రం ప్రధానంగా ఇటు బస్సుకు సంబంధించిన డిపో మేనేజర్ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఆ యొక్క వరద నీరు మాత్రము తగ్గించేందుకు కూడా తాము అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా ఇటు అధికారులు కూడా చెప్తున్నారు.
Right Pavan, thank you.
రెండు రోజులుగా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు జంట జలాశయాలకు భారీగా వరద పోటెత్తుతోంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు వరద పోటెత్తుతోంది. ఎనిమిది వేల క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో రెండు జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో ఉస్మాన్ సాగర్ పదిహేను గేట్లు తొమ్మిది అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. అదేవిధంగా హిమాయత్ సాగర్ పదకొండు గేట్లను ఎనిమిది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. హిమాయత్ సాగర్ ఇన్ఫ్లో పద్దెనిమిది వేల ఐదు వందలకు కాగా అవుట్ఫ్లో ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు క్యూసెక్కులుగా ఉంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో వర్షాలు దంచుకొడుతున్నాయి. వికారాబాద్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వాగులు పొంగి పొర్లడంతో పలుచోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మూసి, కాగ్నా నదులతో పాటు ఈసీ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు చోట్ల వాహనాల రాకపోకలు స్తంభించాయి. దీంతో జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. మరోవైపు జిల్లాలో కురిసిన భారీ వర్షానికి వాగులు కుంటలు పొంగిపొర్లుతున్నాయి. కాగ్నా నది ప్రమాదకర స్థాయిలో వరద ఉధృతి ఉండడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పరిగిలోని కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. పరిగి పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పరిగి వికారాబాద్ మధ్యలో రాకపోకలు ఆగిపోయాయి. కోట్పల్లి ప్రాజెక్టు నుండి అలుగు పారుతుండటంతో దారూర్, నాగసముద్రం తదితర గ్రామాలకు రవాణా స్తంభించింది. వికారాబాద్ మండలంలోని గిరిగేట్పల్లి, నారాయణపూర్, నవాబుపేట మండలంలోని చిట్టిగిద్ద తదితర గ్రామాల్లో మూసి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది.
అదేవిధంగా భారీ వర్షానికి తాండూరు మండలంలోని వీర్చెట్టిపల్లి గ్రామం పూర్తిగా జలదిగ్బంధంలో కూరుకుపోయింది. దీంతో గ్రామస్తులంతా బిక్కుబిక్కుమంటూ తమ ఇళ్లను వదిలి హనుమాన్ దేవాలయం వద్ద రాత్రంతా జాగరణ చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ప్రస్తుతం వాయుగుండం వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర ఒడిశా ఒడిశా ఉత్తరాంధ్ర తీరాల్లో కొనసాగుతోంది. గంటకు పది కిలోమీటర్ల వేగంతో కదిలిన వాయుగుండం ప్రస్తుతానికి పూరికి అరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. మరి కాసేపట్లో వాయుగుండం గోపుల్ గోపాల్పూర్ కు దగ్గరగా దక్షిణ ఒడిశా ఉత్తరాంధ్ర తీరాలలో దాటనుంది. వాయుగుండం ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఏపీ తెలంగాణకు అలర్ట్ జారీ చేసింది. వాయుగుండం ద్రోణి ప్రభావంతో రెండు రోజుల పాటు తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఉరుములు మెరుపులతో మోస్తారు నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలోని హన్మకొండ, జనగాం, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిజామాబాద్, నిర్మల్, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, భద్రాద్రి, భువనగిరి జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.